మేము కడపకి వెళ్ళామండి, నేను మా వారు పని ఉండి. పోతా దావలో అది కారు గలీజ్ ఉందని సర్వీస్ సెంటర్ ఉంటే కడపకు దగ్గర సర్వీస్కు పోయినామండి. సర్వీస్ చే సర్వీస్ చేపిస్తామని. అక్కడ ఒక అబ్బాయి పదహైదేళ్ళు అలా ఉంటాయేమో, ఆ అబ్బాయి వచ్చి మాకు కారు అక్కడికి తీసుకుపోయినా నుంచి పైకి తీసుకెళ్ళిండు. తీసుకొని పైపు తీసుకొని సర్వీస్ అంతా చేస్తా ఉన్నాడు, వాటర్ వాటర్ కొడతా ఉన్నాడు కారుకు. అప్పుడు అబ్బాయిని చూసి నాకు కొద్దిగా ఎందుకో బాధ అనిపించింది. బాధ అనిపించి ఏం చదువుకున్నావు అయ్యా అని అడిగిన. అడిగితే నైన్త్ మేడం అన్నాడు. ఎందుకు అయ్యా ఇంకా చదువుకోకుండా ఎందుకు ఆఫ్ చేసినావు, ఈ పని చేస్తే ఎంత వస్తుంది అయ్యా, నీకు తక్కువ వస్తుంది కదా డబ్బులు, అదే కష్టపడి చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది, మీ తల్లిదండ్రులకు మీ బా నువ్వు రేపు మ్యారేజ్ చేసుకున్నా లక్షణంగా పోషించుకుంటావు నాయనా, ఈ పని ఎన్ని రోజులు చేస్తావు అన్నా నేను. అంటే ఆ అబ్బాయి ఏం సమాధానం చెప్పకుండా తలకాయ వంచుకొని ఉన్నాడు. నాకు అనిపించింది, తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ తీసుకొని పిల్లలను స్కూళ్ళకు పంపించలేదా, చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండా పిల్లలు స్కూల్కు పోలేదా, వీళ్ళ జీవితం నాశనం చేసుకుంటా అనిపించింది నాకు. అదే ఆ పిల్లలకు ఇంట్రెస్ట్ ఉన్నా లేదా పిల్లలకి ఇంట్రెస్ట్ లేకున్నా తల్లిదండ్రులైనా కొద్దిగా కేరింగ్ తీసుకొని పిల్లలకి స్కూల్ పంపించి మీ జీవితము చదువుకుంటే మంచిగా ఉంటుంది నాయన అని చెప్పాలా. నాకు ఆ పిల్లల్ని చూసి చాలా బాధ అనిపించిందండి.